చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా టేస్ట్ చేయండి, సూపర్. మనము ఇప్పుడు చేయబోయే కూర దోసకాయ మటన్. ఇదే పద్ధతిలో ఈ దోసకాయ మటన్ వేసి కూర వండుకోండి, చాలా బాగుంది. మీ ఇంట్లో వాళ్ళు మీకు 100కు 100 మార్కులు వేస్తారు. ఓకేనా? చాలా బాగుంది. హాయ్, నమస్తే అండి. Padma's Cooking Foodకి స్వాగతం. ఇప్పుడు నేను చేయబోయే ఈ కూరకి ఒక హాఫ్ కేజీ mutton తీసుకున్నాను. ఈ దోసకాయలో సగం వేసుకుందాం, ఇంత వేసుకోబడలేదు, సగం చాలు. ఈ కూర చేసుకోవటానికి మనకు కావాల్సిన వస్తువులండి: mutton, దోసకాయ ఒకటి, అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు రసం, కారం, ధనియాలు, చెక్క లవంగాలు వేసి వేయించి చేసుకున్న పొడి. ఇది నువ్వులు జీడిపప్పు వేయించి చేసిన పొడి. అంటే కల్లుప్పు వాడుకోవాలండి, కల్లుప్పు నా దగ్గర లేదు, అందువల్ల సాల్ట్ వాడుతున్నాను. పసుపు, ఇది సోంపు పొడి అన్నమాట. అంటే దోసకాయలు జలుబని తినరు. ఈ ఎండాకాలం దేంట్లో అయినా కలగూరలాగా దోసకాయ వేసుకుంటే స్కిన్ బాగుంటుంది, మనకి హెల్త్కి బాగుంటుంది, జలుబు చేయదు దాంట్లో ఈ సోంపు వాడుకుంటే. mutton కూరని ఎంత కూర చేసుకుంటున్నామో దాన్ని బట్టి ఉల్లిపాయలు, టమాటాలు, దోసకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు తీసుకున్నాం. ఈ వస్తువులన్నిటితో నేను కొంచెం క్వాంటిటీ mutton తీసుకున్నాను. మీరు ఎక్కువ తీసుకుంటే అన్ని వస్తువులు పెంచుకోండి. ఈ విధంగా ఏ అయితే నేను వేస్ట్ చేశానో ఇవన్నీ వేసుకొని చేసుకుంటే జలుబులు, ఎలర్జీలు ఇవన్నీ ఉండవు. ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది దోసకాయ. తప్పనిసరిగా నేను వండినట్టు వండుకొని తినండి, ఆరోగ్యం బాగుంటుంది. వీటన్నిటితో దోసకాయ మటన్ కర్రీ సూపర్గా చేసుకుందామండి. ముందుగా mutton కుక్కర్లో వేసుకొని ఉప్పు, పసుపు వేసి ఒక అర గ్లాసు నీళ్లు పోసి ఉడికించుకుందామండి. ఎక్కువ వద్దండి, అర గ్లాసు నీళ్లు పోసి ఉడికించుకుందాం. కలిపేసి దీన్ని తక్కువ ఫ్లేమ్లో పెట్టి ఒక 6 విజిల్స్ వచ్చిందాకా ఉంచి ఉడికించుకుందాం. కూర చేసుకోవటానికి కాస్త నూనె వేసుకోవాలి, మరీ ఎక్కువ పర్లేదు.
నూనె వేడెక్కిందండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇవి కొంచెం ఎర్రగా వచ్చిందాక వేయించుకోవాలి. దీంట్లోనే కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఇవి ఎర్రగా వచ్చిందాక వేపుకోవాలండి. నిన్న మునక్కాయ కూరకైతే కొద్దిగా దోరగా వేపాము ఎర్రగడ్డలు. దోసకాయకైతే ఇట్లా బాగా ఎర్రగా అవ్వాలండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఉల్లిపాయ ఒక్కొక్క కూరకి ఒక్కో రకంగా వేపుకుంటేనే ఆ కూర టేస్ట్ అనేది ఇంకా పెరుగుద్ది. ఇప్పుడు దీంట్లో దోసకాయలు టమాటాలు వేసుకుందాం. దోసకాయలు టమాటాలు వేసి కలబెట్టి మూత పెట్టేసి అవి ఒకరవ మెత్తగా మగ్గించుకుందాం. మనం ఉప్పు పసుపు మటన్లో వేసేసాం. ఈ మగ్గిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. తక్కువ సెగలో పెట్టి దోసకాయ టమాటా మగ్గించుకున్నామండి. చూడండి, ఇలా మగ్గితే చాలు. మళ్ళీ కూరతో పాటు ఉడుకుతుంది. అంటే అటు కసకసాలు ఆడకూడదు, మరి మెత్తగా గుజ్జుగా అయిపోకూడదు, ముక్కలు ముక్కలుగా ఉండాలి. తినటానికి కసకసలాడకుండా ఇలా బాగుండాలన్నమాట. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఒక పెద్ద స్పూన్ అండి. అలాగే ధనియాలు చెక్క లవంగాలు వేయించి చేసుకున్న పొడి ఒక స్పూను, నువ్వులు జీడిపప్పు వేయించి చేసుకున్నాం కదా అది 2 స్పూన్లు. అట్లాగే సోంపు పౌడర్ ఒక పావు స్పూను. తర్వాత కారం వచ్చి 1.5 స్పూను. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక గ్లాసు నీళ్ళు పోసి కలుపుదాం.
నెక్స్ట్ దీంట్లో mutton వేసి కలుపుకొని ఉడికించుకోవాలి. ఇదంతా ఇట్లా బాగా కలిపి mutton వేయాలండి. 6 విజిల్స్ వచ్చాయండి. Mutton బాగా ఉడికింది. Mutton బాగా ఉడికిందండి. మేము కొంచెం ఎముకలు ఎక్కువగా ఉండేటట్టు తెచ్చుకున్నాం, కండకంటే అదే రుచిగా ఉంటుంది. ఇది దోసకాయలో వేసి వండుకుందాం. ఇదిగోండి, ఇవన్నీ వేసాం కదా, ఇది ఇట్లా కలుపుకొని దీంట్లో మనం ఉడికించుకున్న mutton వేసుకోవాలి. దీంట్లోనే ఒక అంటే నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక పెద్ద కుంకుడుగాయ అంతా చింతపండు నానేసుకొని రసం తీసుకున్నా, అది కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఇదంతా బాగా కలిపి కొద్దిగా దగ్గర పడి గుజ్జుగా అయ్యేంత వరకు చిక్కబడాలి. ఈ నీళ్ళన్నీ ఉడికించుకోవాలి. నీళ్ళు కావాలంటే నీళ్ళు నీళ్ళుగా ఉండాలంటే ఇంకొంచెం నీళ్ళు పోసుకోవచ్చు. ఇది ఇలా ఉడికించుకుందాం. పల్లెటూర్లలో మీ పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే, మీ బంధువులు ఎవరన్నా ఉంటే అక్కడ గట్ల మీద వేసుంటారండి దోసకాయలు, గుమ్మడికాయలు, సొరకాయలు. ఈ కాలం అట్లాంటివి ఎక్కువ వాడుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది మనకి ఆరోగ్యానికి కానీ అన్ని విధాల అందానికి కానీ చాలా బాగుంటుంది. ఇట్లాంటి వెజిటబుల్స్ ఈ ఎండాకాలం ఎక్కువగా వాడుకోండి. ఇది ఇట్లా తుకతుక ఉడికేటప్పుడు మూత పెట్టి ఒకరోజు చిక్కబడిన దాకా, టైం లేదు, మధ్య మధ్యలో చూసుకుంటూ చిక్కబడిన దాకా ఉడికించుకోండి. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. మధ్యలో ఒకసారి చూశాను. అంటే మనం జీడిపప్పు నువ్వులు వేసాం కాబట్టి కొద్దిగా అడుగును అంటుకుంటూ ఉంటుంది కాబట్టి మధ్యలో ఒకసారి కలపాలి. చూడండి, ఈ మాత్రం ఉంటే చాలు. మళ్ళీ మనం ఆపేసిన తర్వాత కొంచెం కూర దగ్గరగా పడుతుంది, చిక్కబడుద్ది. ఈ మాత్రం ఉండంగానే ఆపేసామనుకోండి, కొద్దిగా చిక్కపడ్డా కూడా కలుపుకొని తినడానికి బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఉప్పు చూసి కొంచెం ఉప్పు తగ్గింది, ఇప్పుడే ఉప్పు చూశాను, కొంచెం ఉప్పు తగ్గింది. సాల్ట్ ఒక పావు స్పూన్ వేస్తున్నా.
ఉప్పు తగ్గించుకుంటే కూర ఎక్కువగా తినొచ్చండి. ఉప్పు ఎక్కువ వేసుకోవద్దు. ఉప్పు గురించి కాదు కదా మనం కూరలు తింటాం, బలం కోసం తింటున్నాం కాబట్టి రైస్ తక్కువ, కూరలు ఎక్కువ తినాలి. ఉప్పు తగ్గించుకుంటే కూర ఎక్కువ తినొచ్చు. కూర అయిపోయిందండి. మీకు కావాలంటే ఈ గ్రేవీ ఇంకా దగ్గరకి ఇగురులాగా కూడా చేసుకోవచ్చు. దీంట్లో కొత్తిమీర వేసుకుందాం. ఓకేనండి, తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లా ముక్కలు కనపడుతూ దోసకాయ మటన్. దోసకాయ మటన్ కర్రీ టేస్ట్ చూద్దామండి. కూర చల్లగా అయిపోయింది, అన్నం మటుకు వేడిగా ఉంది. మర్నాటికి ఎచ్చబెట్టి పెట్టుకుంటే ఈ దోసకాయ మటన్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు అన్నం వేడిగా ఉంది, కూర చల్లగా ఉంది. టేస్ట్ చేద్దాం. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా టేస్ట్ చేయండి, సూపర్. ఇదే పద్ధతిలో ఈ దోసకాయ మటన్ వేసి కూర వండుకోండి, చాలా బాగుంది. మీ ఇంట్లో వాళ్ళు మీకు 100కు 100 మార్కులు వేస్తారు. ఓకేనా? చాలా బాగుంది.